తాడేపల్లికి టౌన్కి మహిళా అధ్యక్షురాలిని. నేను మహానాడులో ఉంటున్నాను. నా పేరు అన్నెం కుసుమ. ఇప్పుడు స్త్రీశక్తి అనేది ఆల్రెడీ మేము స్త్రీశక్తి అమలు పరుస్తున్నామండి. మంగళగిరి నియోజకవర్గంలో స్త్రీశక్తి అనేది మరి కుట్టు మిషన్ల కానించి స్త్రీశక్తి అని ఒక ఇది అవలంబించి లోకేష్ బాబు గారు కుట్టు మిషన్లు కానించి అలాగే అలాగే బ్యూటీషియన్ కోర్సులు కానించి ఎంతో వాల్యుబుల్ కల సర్టిఫికెట్లని మహిళలకి ఇచ్చి పదిహేడు వందల మహిళలకి మరి జీవనోపాధి కల్పించారు. పదిహేడు వందల మహిళలకి మిషన్లు ఇచ్చారు ఈ నియోజకవర్గంలో. అలాగే ఎంతో మంది ఎన్నో పథకాలను, సేవా పథకాలను, ఇరవై ఏడు సంక్షేమ పథకాలను లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో అమలు పరుస్తున్నారు. ఇప్పటికే అపోజిషన్లో ఉన్న లోకేష్ బాబు గారు ఇన్ని ఇరవై ఏడు సంక్షేమ పథకాలు అమలు పరుస్తుంటే ఇక లోకేష్ బాబు గారు ఎమ్మెల్యే అయితే మంగళగిరి పంట పండినట్టే. మంగళగిరి గడ్డ మీద ప్రతి ఒక్కరు జన్మించిన ప్రతి ఒక్కడూ కూడా గర్వంగా తల ఎగరేసుకుని తిరిగే రోజులు దగ్గరకు వస్తున్నాయని తెలియజేస్తున్నాము. ఎందుకంటే కుప్పంలో మరి చంద్రబాబు నాయుడు గారిని ఎలా దేవుళ్ళలాగా కొలుస్తారో ఈ మంగళగిరి నియోజకవర్గంలో కూడా లోకేష్ బాబు గారిని దేవుళ్ళలాగా కొలుస్తున్నారు ప్రజలందరూ అని తెలియజేస్తున్నాము. రానున్న రోజుల్లో లోకేష్ బాబు గారు మంగళగిరిని తీర్చిదిద్ది మంగళగిరిని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గాలు కూడా మరి ఆదర్శప్రాయంగా తీసుకునేటట్టు మంగళగిరిని దత్తత తీసుకొని లోకేష్ బాబు గారు మంగళగిరిని అత్యున్నత ప్రముఖ స్థానంలో ఉంచుటకు అహర్నిశలు కృషి చేస్తూ మా లోకేష్ బాబు గారు మా అందరికీ అండదండలుగా ఉంటూ మా నియోజకవర్గంలో మంగళగిరి నియోజకవర్గంలో ఏ నియోజకవర్గము కూడా సవిచూడని రీతిలో మా మంగళగిరి నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి కంకణం కట్టుకున్నారని తెలియజేస్తున్నాము. అండి, అంగన్వాడీ వాళ్ళు ఎంత పగులు రాత్రులు కష్టపడి మరి వాలంటీర్లు అంగన్వాడీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మరి మంగళగిరి నియోజకవర్గంలో కానీ ఇతర నియోజకవర్గాల్లో కానీ మరి అంగన్వాడీ టీచర్స్కి ఇచ్చే జీతం ఎంతండి? ఐదు వేలు. ఐదు వేలు లోపే. రోజుకి ఎంత పడుతుంది? నూట యాభై రూపాయలు కూడా పడతలేదు రోజుకి. ఒక కూలీ చేసుకుంటేనే, ఒక కూలీ నాలి చేసుకుంటేనే పూటకు ఐదు వందలు, రోజుకి వెయ్యి రూపాయలు తెచ్చుకునే రోజులు ఇవి. వెయ్యి రూపాయలు తెచ్చుకున్నా సరే ఆర్థిక స్తోమత కింద సరిపోక బాధపడే రోజులు. నూట యాభై రూపాయలు ఉద్యోగం చేస్తూ రోజు కూలీకి ఎంత ఇబ్బంది పడుతున్నాడో ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ వాళ్ళు కానీ, ఎంత స్త్రీలు బయటకు వచ్చి చెమటూర్చి కష్టపడి ఈ ఎదవిచ్చే డేటా మొత్తం కంప్లీట్ చేయకపోతే మొన్న నులకపేటలో నిర్దాక్షిణ్యంగా కృపమ్మ అనే అమ్మాయి చనిపోయింది. ఈ ఈడు చేసే ఒత్తిడికి తట్టుకోలేక, ఈడు చేసే వర్క్ని తట్టుకోలేక నిర్దాక్షిణ్యంగా ఆ డ్యూటీలో ఉన్నప్పుడు చనిపోయింది కృపమ్మ. అలాగే ఎంతో మంది బలైపోతున్నారు, మెంటల్ గా డిస్టర్బ్ అవుతున్నారు. ఒక్క నూట యాభై రూపాయలు నువ్వు ఇచ్చి వాళ్ళ కళ్ళ నీళ్లు తుడిచి మరి ఎట్టి చాకరీ చేయించుకున్న ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ఎందుకంటే రానున్న రోజుల్లో మా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వస్తే అంగన్వాడీ టీచర్స్ కానీ, ఆశా వర్కర్లకు కానీ, అలాగే ఆడవాళ్ళు ఏదైనా సరే, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా సరే ఉత్తీర్ణతంగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ మహిళలకు ఉన్నతమైన పీట వేసి తెలుగుదేశం పార్టీలో అమల్లోకి వస్తే కనుక మహిళలని ప్రధానమైన స్థానంకి ఇచ్చి మహిళలకు స్వయం ఉపాధి కల్పించి మహిళలని ఎంతో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాము.